Those who forget history are condemned to repeat it అంటారు. మన హిస్టరీ మర్చిపోతే మళ్ళీ అదే హిస్టరీ తిరిగి వస్తుంది మనకని. అట్లా చాలా ఇన్స్టెన్సెస్ ఉన్నాయి మన దాంట్లో హిస్టరీలో. ఎందుకంటే మనకు ఎవరి దగ్గర అడిగారనుకోండి, ఇప్పుడు మీరు ఎవరు ఇండియాకి ఇండిపెండెన్స్ ఎవరు తీసుకొచ్చారంటే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళందరి పేర్లు చెప్తారు. కానీ చాలామంది ఉన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ నుంచి, భగత్ సింగ్ నుంచి, రాజ్గురు, చంద్రశేఖర్ ఆజాద్, ఖుదీరామ్ బోస్, ఇప్పుడు మనం మాట్లాడుతున్న సార్ చేటూరు శంకరన్ నాయర్, ఇట్లాంటి చాలా పేర్లు ఉన్నాయి.
చేతూరు శంకర్.
కానీ దీనికోసం ఒక సినిమా తీయాల్సి వచ్చింది మనకి పేరు తెలియడానికి. అది బాధాకరం.
రీసెంట్ డేస్లో కూడా మన చావా సినిమా చూసినా, లేకుంటే కేసరి 2 చూసినా, అరే మనలో ఇంతమంది ఉన్నారా, ఇంతమంది అన్యాయం అయ్యారా, ఇంతమంది ఫైట్ చేశారా, అసలు అన్సంగ్ ఇట్లాంటివి రాకుంటే తెలియదేమో సార్ ఇంకా.
కరెక్ట్. అది ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఉన్న టైంలో బ్రిటిష్ వాళ్ళు హిస్టరీ రాశారు. మళ్ళీ దాని తర్వాత ఇండిపెండెన్స్ తర్వాత కమ్యూనిస్ట్ వాళ్ళు మన మొత్తం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మొత్తం వాళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు.
సార్.
వాళ్ళు రాసిన బుక్లు రొమిలా థాపర్ కానీ, ఇర్ఫాన్ హబీబ్ కానీ, దాంట్లో మనం మొత్తం మన హీరోస్, ఒరిజినల్ హీరోస్ని మొత్తం తీసేశారు. ఇప్పుడు మీరు చూసుంటారు, 3 రోజుల క్రితం ఎన్సీఈఆర్టీ ఒక అనౌన్స్మెంట్ చేసింది, మన బుక్కుల నుంచి మొఘల్స్ని తీసేస్తున్నారు మొత్తం.
గుడ్.
అంటే అక్బర్ నుంచి మీరు షాజహాన్ నుంచి ఔరంగజేబ్ వీళ్ళందరినీ తీసేస్తున్నారు. మన రియల్ హిస్టరీని తీసుకురా. ఇది ఎప్పుడో చేయాల్సి ఉండే.